ఉద్దానం సమస్యను రాజకీయాలకు అతీతంగా పరిష్కరించాలన్నారు జనసేన అధినేత పవన్. విశాఖలో జరిగిన సింపోజియంలో పాల్గొన్న ఆయన తోటి మనుషులు బాధపడుతుంటే పరిష్కారం వెతకకుండా రాజకీయాలు చేయడం దారుణమన్నారు. సమస్యను స్పష్టంగా వేలెత్తి చూపుతున్నప్పుడు దానిని పరిష్కరించకుండా విమర్శలు చేయడం హాస్యాస్పదమన్నారు. ఉద్దానం ప్రజల సమస్యలను పరిష్కరించాలని సూచించారు ఆయన. ఇలాంటి సమస్యల పరిష్కారంలో తాను నిపుణుణ్ణి కాదన్న పవన్ అయితే మనిషిగా తోటి మనిషి కష్టంలో భాగం పంచుకోవాలని చూసే వ్యక్తిని అన్నాడు. ఎంతో మంది నిపుణులు, మేధావులు, పరిశోధకులు కలిసి ఈ సమస్యను పరిష్కరించలేరా అని ప్రశ్నించారు. ఇలాంటి సమస్యల పట్ల మానవత్వంతో స్పందిస్తే దానిని నివారించడం పెద్ద కష్టం కాదన్నారు. నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ సమస్య ఎంతో కాలంగా వేధిస్తోందని, దాని పట్ల చిత్తశుద్ధితో స్పందిస్తే విమర్శలు చేశారని గుర్తు చేశారు. అయితే ఎంత పెద్ద ప్రయాణమైనా చిన్న అడుగుతోనే మొదలవుతుందని భావించి ఈ విషయంలో స్పందించానన్నారు Pawan Kalyan.
వ్యాధిగ్రస్తులు ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నారో Manoj and Manikanta.
Visakha convention సెంటర్లో ప్రసంగించిన ఆయన ఎంత పెద్ద ప్రయాణమైనా చిన్న అడుగుతోనే మొదలవుతుందన్నారు. గత పాలకులు ఈ సమస్యను పరిష్కరించలేకపోయారని, దీనికోసం ప్రతిపక్షం మద్దతు కోరతామన్నారు Pawan.
I'd like to request Vizag Journalist Forum President.
My wholehearted namaskaras to Dr. Joseph from the Harvard Medical School and Dr. Raviraj Garu, Dr. Sabbisetti Garu, Dr. P.V. Sudhakar ji, Dr. Chandrasekhar, Dr. Dakshinamurthy Garu, Dr. Krishnamurthy Garu, Dr. Hariprasad Gariki, Dr. Arjuna Gariki, అలాగే ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చిన ఇక్కడ ప్రతి ఒక్కరికి, మెడికల్ ఫ్రెటర్నిటీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను స్వాగతం పలుకుతున్నాను. Before switching into Telugu, I would like to say a few words. Thank you for making all the way from Harvard to Uddanam to Vizag. And I wholeheartedly I thank you a lot on the path towards a solution, towards finding a solution for Uddanam nephropathy. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. ఈ ఉద్దానం నెఫ్రోపతి సొల్యూషన్ కోసం ఈ రోజున ఇది చాలా చిన్న అడుగైనా చాలా ముందు ముందు దీనికి ఎందుకు వస్తున్నాయి కారణాలను కనుక్కొని ఇది మేము సాధించగలిగినప్పుడు మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంటుంది. అంటే నాకు దీని ముందుగా చెప్పదలుచుకుంది, ఈ ఉద్దానం ఇవన్నీ నేను కదలటానికి ముఖ్య కారణం, నేను I was Doing one of my films called Thammudu. When it ran successfully, just we wanted to celebrate a function there. But instead of celebrating a function, I told my team to address any social issue or something, can we divert those funds to that particular issue? Then we found out about Nalgonda fluorosis. A lot of people, a lot of young kids, women of all ages, people of all ages were suffering and still suffering. So when we tried to do that with my team, the local political groups didn't let it happen. It gave me a deep pain. To do really good in the society is very difficult. Different interest groups will have create a conflict. So because of that, that made me to keep deeply dwell into our political situation. So that was the origin for Uddan. ఆ రోజున నేను నల్గొండకు నేను ఫెయిల్ అవ్వటం వల్ల నాకు ఎప్పుడు ఉండిపోయింది బాధల్లో. ఈ ఉద్దానం ఎవరు చేశారు, ఎవరికి పేరు వచ్చింది, దీన్ని నేను ఎందుకు పొలిటికలైజ్ చేయను, ఇవన్నీ ఎందుకు చేయనంటే, మనకు కావాల్సింది అక్కడ మన తోటి మనుషులు బాధపడుతున్నప్పుడు, మన తోటి సమాజం బాధపడుతున్నప్పుడు మనం ఎంత చేయగలం. దీన్ని పొలిటికలైజ్ చేయకుండా దీనిని పొలిటికలైజ్ చేయాలంటే గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేశారని చెప్పొచ్చు, ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని పట్టించుకోలేదని చెప్పొచ్చు, అక్కడ లోకల్ పాలిటీషియన్స్ని తిట్టొచ్చు, ఎన్ని రకాలుగా దీన్ని పొలిటికలైజ్ చేసే సొల్యూషన్ లేకుండా కూడా దీన్ని ఈ సమస్యను మరింత పొడిగించవచ్చు. కానీ నేనేనంటే ఇది పేరు ఎవరికి వస్తుందో చాలామంది నన్ను తిడతా ఉంటారు, you're helping TDP government, state government. నా ఉద్దేశం ఏంటంటే ఏ ప్రభుత్వానికి కనుక నేను ప్రజలకు సహాయం చేస్తున్నాను కానీ నేను ప్రభుత్వానికి సహాయం చేస్తానని అనుకోవట్లేదు. దీనికి ఉన్న చిత్తశుద్ధిని ఎవరు శంకించినా, అంటే ప్రాంతీయత భావం కోసం పోరాటం చేసిన మనుషులు ఉన్నారు, కులం కోసం పోరాటం చేసే మనుషులు ఉన్నారు, జాతి కోసం చేసే పోరాటం చేసే మనుషులు ఉన్నారు. కానీ మానవత అక్కడ మంట కలుస్తుంది పోరాటం చేసే మనుషులు లేరు, సంఘటితమయ్యే శక్తి లేదు. అది నాకు బాధ. ప్రతిసారి కులానికి, మతానికి, ప్రాంతాలకి, జాతికి అతీతంగా ఎందుకు మాట్లాడుతున్నాం? మానవత్వమే మొదటిది. మానవత్వం లేకుండా ముందు మనుగడకు సాధించలేము. అందుకని మానవత్వంతో ఇక్కడ దాకా మీరు ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి, including Doctor Joseph, Doctor Sabbisetti, and they moved because they are somewhere deep down, the humanity moves us, no matter from where we come from, away from the continents. I think it's humanity which brought us together. Already it is 2:30 PM. నా అందరికీ చాలా రమ్లింగ్ ఉంది కడుపులో. నా పైన అరుపులు వినిపిస్తా ఉంటే బయట అది మబ్బులా లేదని మన కడుపులో సౌండ్ నాకు అర్థం కాల.
But cut it short. ఈ ఉద్దాన నెఫ్రోపతికి రకరకాల కారణాలు చెప్పారు. నేను విన్నాను, ఇంతకుముందు వినున్నాను ఇవన్నీ. అట్లాగే ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఎక్స్పర్ట్ డాక్టర్ గారు చాలా అనుభవజ్ఞులు ప్రతి ఒక్కరు. I'm not an intellectual, I'm not an expert on any of this. కాకపోతే నాకేముందంటే ఒక సాటి మనిషి బాధపడుతుంటే సానుభూతి నేను చూడగలిగి నిలబడగలిగే నాకు మనసు ఉంది. అలాగే మనందరిలాగా నాకు కాకపోతే ఏంటంటే నేను చేయగలిగేది అట్లీస్ట్ ఈ ఎంతవరకు సాధ్యమో దీన్ని పరిష్కారం చూడగలం, అంత పరిష్కారం చేయాలి. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఒకవేళ ప్రభుత్వం దీనికి స్పందించని పక్షంలో అది నేను అప్పుడు ఎవరి తరపున ఉన్నాననేది మీకు అప్పుడు ప్రత్యేకించి చెప్పగలను. కాకపోతే అక్కడ దాకా కానీ ప్రభుత్వాలు ముందుకు వచ్చినప్పుడు అంటే ఇదే మొన్న ఈ మధ్యన వేరే పార్టీలు కూడా అంటున్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఏదర్ ఇది వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీ అక్కడ ఉన్నా కానీ నేను ఇదే పని చేసాను. It's not just for TDP I'm doing it, it is for the people I'm doing it. అందుకని దయచేసి దీన్ని ప్రతి పొలిటికల్, నేను అప్పుడు నల్గొండలో నేను పడిన బాధ ఇదే. ఆ రోజున చిన్న ఊర్లో ఉన్న పొలిటికల్ గ్రూప్స్ చేసిన, ఈ రోజు స్టేట్లో ఉన్న పొలిటికల్ గ్రూప్స్ చేస్తున్న, దయచేసి దీన్ని ఎవరు పొలిటికల్ లబ్ధి కోసం, రాజకీయ లబ్ధి కోసం కాకుండా ఇది మనుషులు వాళ్ళు సఫర్ అవుతున్నారు, చిన్నపిల్లలు వ్యాధులు బారిన పడుతున్నారు. ఎందుకంటే నాకు నా ఇంట్లో బిడ్డ బయట నా కొడుక్కే ఇది బాధ వస్తే నేనేం చేయగలను, నాకు అలాంటి బాధ ఉంటుంది ఇవన్నీ చూస్తున్నప్పుడు, అందుకే నేను ఏం చేయగలను చెప్పి ముందుకు వచ్చిన. అలాగే ఇదేదో దారి పొడవుతో ఏదో ఫ్లెక్సీలు చూస్తుంటే నా ఇదేదో నా ఒక్కడికి ఇస్తున్నట్టుగా ఉంటే నేను చెప్తున్నాను, దీని వెనక డాక్టర్ దుర్గారావు గారు కానీ డాక్టర్ కృష్ణమూర్తి గారిని అలాగే అనేక మంది పేరు తెలియని ప్రతి ఒక్కరు దీనికి హీరోలు, దీనికి నిజమైన హీరోలు. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా మీకు శాల్యూట్ చేస్తున్నాను. మీరందరూ తీసుకొచ్చారు, అందుకనే ఇక్కడ ప్రతి ఒక్కరూ నేను మీలో ఒకరిని తప్ప నేను ఒక్కడిగా నేను ఎప్పుడు ఉండదలుచుకుని నేను మీతో పాటు కలిసి నడుస్తాను. ఈ సమస్య కోసం ఇంతమంది అనుభవజ్ఞులు, ఇంతమంది ప్రతిభావంతులు, ఇంతమంది మేధావులు కలిసి వచ్చి మనిషి మేధస్సంతా కలిపి ఒక అణుశక్తి, ఒక అణుబాంబుని కనిపెట్టినప్పుడు ఉద్దానం లాంటి సమస్యను ఎందుకు పరిష్కరించలేము? అందుకనే ఇంత మేధాశక్తిని, ఇంత మేధస్సుని, ఇంత అనుభవాన్ని దీన్ని ఆ బాధితులకు న్యాయం చేసే పక్షంలో చాలా మనకు చాలా గొప్ప విజయం సాధించినట్టు ఉంటుంది. దీనికి ఎలాంటి రాజకీయ లబ్ధి లేదు, కేవలం సాటి మనిషి బాధపడుతున్నానని చెప్పి నేను వాళ్ళకి అండగా నుంచోడానికి జనసేన పార్టీ ఉంది. అలాగే జనసేన కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీన్ని రేపొద్దున కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. అవసరమైతే ప్రతిపక్షం మద్దతు కూడా నేను కోరుతాను, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కూడా కోరుతాను.
ఎందుకంటే నాకు ప్రజలకి అక్కడ మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు నేను ఎవరి కోసమైనా సరే నేను ఎవరి మద్దతుని కోరడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనస్ఫూర్తిగా తెలుసుకుంటూ నేను దీన్ని ఇక్కడికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా ఆలస్యానికి కారణం కూడా దారిలో నన్ను చాలామంది, because my whole hearted apologies for the delay, because lot of women had stopped me on the way. వాళ్ళు అడిగిన ఏంటంటే నా చేతికి ఒక కార్డు ఇచ్చారు, ఇది నువ్వు వెళ్ళి ఈ మీటింగ్లో చెప్పకపోతే మా ద్రోహం చేసినోడు అవుతుంటే, నేను మా అక్క చెల్లెలకి భయపడి, దారిలో నా అక్క చెల్లెలకి భయపడి నేను వాళ్ళు ఇచ్చింది తీసుకొచ్చాను. ఇది ప్రభుత్వం దృష్టికి, మీ అందరి దృష్టికి, ఇది దీనికి సంబంధం లేకపోయినా కానీ నేను తీగ తప్పట్లేదు. సో ఇది దయచేసి దీన్ని, సో ఇది దీని గురించి ఇంకొక సందర్భంలో మాట్లాడతాం. Thank you and thank you all.